వాక్యంలో నా నామస్మరణ చేసినంత మాత్రాన నేను కూడా ఉదయించే మోక్షధామాన్ని ప్రసాదించను అంటాడు. అయినా ఫిట్టింగ్ పెట్టాడు. నా మోక్షములో వార్ధక్యం ఉండదు, నా మోక్షంలో బాల్యం ఉండదు, ఓన్లీ యవ్వనం ఉంటుంది. నువ్వు యవ్వనము నన్ను ఉపాసించు, అప్పుడు నేను నిన్ను యవ్వనంలో ఉన్నటువంటి మోక్షానికి తీసుకెళ్తాను. వార్ధక్యము నన్ను ఉపాసిస్తే నేను నమ్మను అంటాడు. అందుకే ఉపనిషత్తులో అడుగుతున్నాను, హే పరమాత్మన్, నన్ను ఎంత ధనికుడుగా చెయ్యు అంటే, ఎంత ధనికుడుగా చెయ్యు అంటే ఈ ప్రపంచంలో నాకున్నంత ధనం ఎవరికి ఉండకూడదు. మనకు సెలబ్రిటీస్ వస్తే ఏమనిపిస్తుంది? వాళ్ళని స్పర్శించాలి, వాళ్ళని తాకాలి, వాళ్ళని ముట్టుకోవాలి, వాళ్ళతో ఆటోగ్రాఫ్ తీసుకోవాలి. అలా నేను సెలబ్రిటీగా ఉండాలి, వీళ్ళందరూ నా మీద పడాలి, కానీ నాలో చంచలం ఉండకూడదు. నేను అంత అందంగా ఉండాలి, నేను ఎంతో రూపవంతునిగా ఉండాలి, నేను ఎంతో గుణవంతునిగా ఉండాలి, ఎంతో ధనవంతునిగా ఉండాలి. వాళ్ళు నా మీద పడని, కానీ నేను మాత్రం తటస్థంగా ఉంటాను. నా దగ్గర ధనం ఎంతుంది, అందరూ నన్నే ఆకర్షిస్తున్నారు. నా రూపురేఖలు ఎలా ఉన్నవి, అందరికీ నేనే అగుపడుతున్నాను, అందరూ నా వైపే చూస్తున్నారు పరమాత్మన్, కాను నేను మాత్రం చలించను. సువర్ణమా, అందులో నేను ఎక్కువ ఉన్నా, పశు సంపత్తి నాకే ఎక్కువ ఉంది. ఈ కేవలం మీ చుట్టాలలో మీ వైశ్యవర్ణంలోనో కాదు, ప్రపంచంలో నాకంటే మించిన ధనికుడు ఉండకూడదు. కానీ మళ్ళీ ఏం పెడతాడు పరమాత్ముని? ఇంత రాజ్యం ఉంది కదా ప్రపంచంలో, పరమాత్ముని రాజ్యం ఎంత గొప్పగా ఉంది. పరమాత్ముడు ఎప్పుడైనా దుఃఖం అనుభవిస్తాడా? ఎందుకు అనుభవించడు? అతను ఈ రాజ్యాన్ని అనుభవించడం లేదు. అందుకే నేను ధనికుడిగా ఉంటాను, కానీ నీ ధనాన్ని అనుభవించను. నేను రూపవంతమైన దేహం తీసుకుంటాను, కానీ నేను రూపం ఉంది కదా అని దాన్ని అనుభవించను, తటస్థంగా ఉంటాను. నా వాక్కు మధురంగా ఉండాలి, నా పశు సంపత్తి ప్రపంచంలో ఎవరికంటే ఎక్కువ ఉండాలి. నా గోమాతలు ఎంత పాలిస్తున్నాయంటే నా ఇంటి నుండి పాలు ప్రవహించుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అంత పశు సంపత్తి నా దక్షిణ దిశలో గోశాలలో ఉంది. ఈరోజు వైశ్యవర్ణను ఏమంటారు పల్లెటూరు వాళ్ళు? గోమ కోమట్లు అంటారు. నిజంగా అది కోమట్లు కాదు, గోమఠ శబ్దం.
గో గో గోమటి.
ఎక్కడెక్కడ వైశ్యవర్ణం వాళ్ళు ఉంటారో ఆ గ్రామములో గోమఠాలు ఉంటవి, అంటే గోశాలలు ఉంటవి. వైశ్యవర్ణం ఎక్కడుందో ఆ గ్రామములో గోశాలలు ఉంటవి. అందుకే వాళ్ళని ఏమన్నారు? గోమట్లు పోయి పోయి అది గోమటు పోయి ఏమైపోయింది?
గోమటి.
కోమట్లు వచ్చింది. తర్వాత మిమ్మల్ని ఏమంటారు? సేటు సెటానమ్మ అంటారు. అంటారు కదా ఊర్లలో సేట్లు వీళ్ళు సెటానీలు. అది సేటు సెటాని కాదు, శ్రేష్ఠులు.
వీళ్ళు చాలా గొప్ప పనులు చేస్తారు. వీళ్ళ వాకిట్లోకి వెళ్ళామంటే ఈ పేదవాడు మన ఇంటికి ఎందుకు వచ్చాడు, వాడికి కూతురుంది, కన్యాదానం పెట్టుకున్నాడు, వాడు మనతో సువర్ణాది ధాతువులు ఆశిస్తున్నాడని లోపలికి వెళ్ళి వాళ్ళ సంచిలో వేస్తారు. ఎక్కడా చెప్పారు. ఆ పెళ్లికి వీళ్ళే యజమానిగా ఉన్నారు కానీ పేరు చెప్పుకోరు. అందుకే వాళ్ళని ఏమన్నారు? శ్రేష్ఠులు, సెఠానీలు. ఈ గ్రామములో ఎవరైనా పేద తండ్రి తన కన్యకి వివాహం చేస్తున్నాడు, దాన్ని చేయగలిగాడంటే ఎవరు? ఆ వైశ్యవర్ణము ఉన్నందుకే. ఇవాళ ఎప్పుడైతే వైశ్యవర్ణంలోని డబ్బులు విద్యాలయాలకి, గోశాలకి, యజ్ఞశాలకి ఉపయోగపడడం లేదో, తన గ్రామంలో ఉన్న పేదవాడికి ఉపయోగపడకుండా తిరుపతి హుండిలోనో, యాదగిరి గుట్టలోనో, శ్రీశైలంలోనో, షిరిడిలోనో పడుతున్నందుకే ఈనాడు మత మార్పిడులు ఎక్కువ జరుగుతున్నాయి, ఈనాడు అస్తవ్యస్త జీవితం కూడా ఎక్కువ జరుగుతుంది. ఆలోచించుకోండి. వైశ్యుల డబ్బులు హుండీలోనే పడేటివి. ఏ హుండీలో? తన గ్రామం యొక్క అభివృద్ధితో కూడుకున్నటువంటి హుండీలో పడి ఆ గ్రామంలో విద్యకి, వైద్యానికి, వివాహాలకు ఆ ధనం ఉపయోగపడేది. అప్పుడు ఆ ఇంట్లో దారిద్ర్యం ఉండేది కాదు. ఎప్పుడైతే వైశ్యవర్ణం తన కర్తవ్యాన్ని మర్చిపోయిందో అప్పుడు మతం మార్పిడులు ఎక్కువైపోయినవి. అందుకనే భోగానికి కాదు భాగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మన తాత మనకు రిజర్వేషన్ ఎందుకు లేదు చెప్పండి వైశ్యవర్ణం వాళ్ళకి? ఇవాళ మనం బాధపడతాం, ఉద్యోగాలు లేవు, అది లేదు, రిజర్వేషన్ ఎందుకు లేదు? ఎందుకంటే ప్రపంచాన్ని పోషించిందే వైశ్యులు. వాళ్ళ దగ్గర అంతా ఉండింది. వాడెందుకు ఒకటి దగ్గర తలకాయ పెట్టి ఉద్యోగం చేస్తాడు? వాడే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి తలకాయలకు తిండి పెడుతున్నాడు. ఈ దారిద్ర్యం రావడానికి కారణం మనం మన యొక్క ధనాన్ని సరి అయిన మార్గంలో ఉపయోగించడం లేదు. మరి మీరు భార్యాభర్తలన్నా మీ మీ బిడ్డకి చక్కగా అవకాశం ఇచ్చి నిజంగా మీరు హైందవ సాంప్రదాయాన్ని ప్రేమించాలనుకుంటే ఫస్ట్ మీరందరు హుండీలో డబ్బులు వేయడం ఆపేయండి. ఎవరైనా హిందువులు తమని తాము దేశభక్తులుగా ఉండాలనుకుంటే ఓటక్కు వేయండి, హుండీలో డబ్బులు వేయడం ఆపివేయండి. డైరెక్ట్ గా పేదవాడికి వెళ్ళేలాగా చూసుకోండి. చూడండి, మీ చుట్టూ ఎవరైనా కన్య ఉంది, మంచి తెలివి గల్లది, కానీ తండ్రి చదివించలేకపోతున్నాడు, తాగుబోతు, ఆ కన్యకి విద్యనివ్వండి. ఆ కన్య రేపు వైద్యురాలవుతే, శాస్త్రవేత్త అవుతే ఎంత ఉపకారం. వాళ్ళు మిమ్మల్ని గుర్తించకపోయినా సరే అదే కన్యని మనం పట్టించుకోకపోతే ఆమె వైశ్యగామిని అవుతుంది. అప్పుడు దేశానికి ఎంత నష్టం ఆలోచించండి. అందుకే ఇలా మీరందరూ కూడా మళ్ళీ మీ పెద్దలు, మీ గోత్ర వంశీయులు ఏ శ్రేష్టమైన పని చేశారో అటువంటి శ్రేష్టమైన పనులు మీరు చెయ్యాలని, ఆ భగవంతుడు మీ అందరికీ సద్బుద్ధినివ్వాలని, మీ ధనము పాలలాగా పొంగిపోవాలని, మీరు ఇలాగే సువిశాలమైన హృదయాలతో వర్ధిల్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు విచ్చేసిన